ముఖ్యంగా గత ఈ ఈ నెల రోజుల నుండి మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైనటువంటి అంశం లగచర్లకు సంబంధించినటువంటి ఈ లగచర్లలో ఫార్మా విలేజ్ అని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫార్మా విలేజ్ అని చెప్పేసి గతంలోనే గత ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పద్నాలుగు వేల ఎకరాలను ముచ్చెర్లలో సేకరించి రెడీగా ఫార్మా సిటీ అని చెప్పేసి ప్రపంచ స్థాయి ప్రమాణాలతోని పొల్యూషన్ కంట్రోల్ అంతా కూడా ప్రభుత్వమే చేపట్టే విధంగా అక్కడ హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఫార్మాని మొత్తం కూడా అక్కడ తరలించాలి, హైదరాబాద్ని తద్వారా మొత్తం కూడా పొల్యూషన్ ఫ్రీగా చేయాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఫార్మా సిటీని చేసింది. దానికి భిన్నంగా రేవంత్ రెడ్డి గారు అక్కడ ఆ ఫార్మాకు సంబంధించిన భూములలో రియల్ ఎస్టేట్ చేయడం కోసం ఫోర్త్ సిటీ అని చెప్పేసి ఫార్మాని మేము రద్దు చేస్తున్నామని ఎన్నోసార్లు ప్రకటనలు చేశాడు. అక్కడ స్కిల్ యూనివర్సిటీ కడతానని చెప్పేసి, స్పోర్ట్స్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ సిటీ అని, ఎక్కడ ఏవి రాష్ట్రంలో ఏది తీసుకురావాలన్నా మొత్తం కూడా మేము ఆ ఫోర్త్ సిటీలోకి తీసుకొని వస్తామని చెప్పేసి మొన్న మెట్రో కూడా సంబంధించింది మేము ఫోర్త్ సిటీకి ఆ మెట్రోని కూడా విస్తరించడం జరిగింది. అయితే ఈ ఫార్మా విలేజ్ అని ఏదైతే ఫార్మా సిటీకి కొంచెం కేటాయించిన భూములను పక్కకు పెట్టేసి ఫార్మా విలేజ్ అని ఎవ్వరు కూడా ప్రపంచంలో ఎవ్వరు కూడా ఫార్మా విలేజ్ అని చెప్పేసి ఉన్నటువంటి కాలుష్యాన్ని ఊర్లలోకి తీసుకురారు ఎవరు. అట్లాంటిది ఇక్కడ ఫార్మా విలేజ్ అని చెప్పేసి లగచర్ల, హకీంపేట్, పోలేపల్లి, అదేవిధంగా రోటిబండ తాండా, పులిచెర్ల తాండా, ఈ తా ఈ గ్రా వీటికి సంబంధించి దాదాపు పదమూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు సేకరించాలని చెప్పేసి ప్రభుత్వం భావించి నోటిఫికేషన్ వేసిన తర్వాత అక్కడ మెజార్టీగా ఉన్నటువంటి గిరిజనులు, ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, ఈ మూడు వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా మా భూముల్లో పంటలు పండుతాయి, ఇలాంటి పంటలు పండే దాంట్లో మాకు ఫార్మా వద్దు అని చెప్పేసి స్పష్టంగా ఎప్పుడైతే తొమ్మిది నెలలు కింద వచ్చినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి కూడా ప్రజలు తీవ్రమైనటువంటి అభ్యంతరాలు తెలుపుతున్నారు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం వినకుండా ముందుకు పోయే కుట్ర పన్నుతుందనే ఉద్దేశంతోనే అనేక రకాలుగా ఆందోళన చేసారు. వాళ్ళు దీక్షలు దీక్షలు చేసిండ్రు, కలెక్టర్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చిండ్రు, ధర్నాలు చేసిండ్రు, మీటింగ్స్ పెట్టిండ్రు. అదేవిధంగా పోలేపల్లి నుండి పాదయాత్ర అని చెప్పేసి ఒక పెద్ద ప్రోగ్రాం తీసుకుంటే అక్కడ కూడా పోలింగ్ పోలీస్ ఆంక్షలతో మొత్తం కూడా నిర్బంధించడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళకి ఇంకా గత్యంతరం లేక ఈరోజు పబ్లిక్ హియరింగ్ అంటే ఇక పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేసిన తర్వాత ఇంకేం ఉండదు, ఇక భూములు హ్యాండ్ ఓవర్ అయిపోతాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆడ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళు ఇంకా మా భూములు కోల్పోతాం, మా జీవనాధారం కోల్పోతాం అనే దాంట్లో తిరుగుబాటు చేయడం జరిగింది. దాన్ని ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తుర్రు, ఈ ప్రభుత్వం మొత్తం అది బీఆర్ఎస్ వాళ్ళు కుట్ర చేసిండ్రు, నరేందర్ రెడ్డి కుట్ర చేసిండ్రు, దానికి కేటీఆర్ గారు కుట్ర చేసిండ్రు అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తారు. అయితే ఆ ఎవరైతే ఆ కేసులు సంబంధించి ఒక మూడు కేసులు నమోదైనాయి. ఆ మూడు కేసులలో మొదటిగా ఇప్పుడు అందరికి చూపిస్తుంది ఒకటే కేసు. ఆ ఒక్క కేసులో నలభై ఆరు మంది నిందితులుగా పేర్కొన్నారు, నలభై ఆరు మందిని. ఆ నలభై ఆరు మందిలో పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. స్పష్టంగా నేను అందరు కూడా చెప్ చూపించిన ఫోటోలతో సహా రాము నాయక్ అని, తర్వాత నార్ల హనుమంతు అని, వాళ్ళంతా కూడా తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డితోని ఉన్నటువంటి వాళ్ళు మొత్తం పన్నెండు మంది. ఆడ నలభై ఆరు మంది నిర్ధారించిన దాంట్లో పోలీస్ వాళ్ళు పేర్కొన్నటువంటి దాంట్లో పన్నెండు మంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో టీఆర్ఎస్ సానుభూతి పరులు కూడా ఉంటారు. మొత్తం కూడా ఇక ఒక్క సురేష్ అనే ఒక వ్యక్తిని చూపించుకుంటూ మొత్తం ఇది టీఆర్ఎస్ పార్టీ కుట్ర పన్నిందని చెప్పడం సమంజసం కాదు. ఇదేదో పక్క అంటే ప్రజల్ని పక్కదారి పట్టించి అంటే ఏదో బీఆర్ఎస్ఏ ఈ అధికారుల మీద దాడి చేయించిందనే దాన్ని తీసుకొని వచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. దానికి అధికారులు కూడా ఒత్తసు పాడారు. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలే.